Welcome to O B C news. M L A చేతుల మీదుగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ చేతుల మీదుగా ఎనభై నాలుగు మంది లబ్ధిదారులకు డెబ్బై తొమ్మిది లక్షల ముప్పై ఒకటి వేల ఆరు వందల ఐదు రూపాయలు విలువ గల చెక్కులను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రం అప్పుల ఊబిలో ఉన్నా సరే అటు అభివృద్ధి ఇటు సంక్షేమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరుగులు పెట్టిస్తున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో కానీ నిరుద్యోగులకు ఉపాధి కల్పించే విషయంలో అహర్నిశలు శ్రమిస్తుంటారని తెలిపారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలోని నాయుడుపేట, సూళ్లూరుపేట మున్సిపాలిటీలో ప్రత్యేక నిధులతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని తెలిపారు. నియోజకవర్గంలో ఏ చిన్న సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు. పై కార్యక్రమంలో నాయుడుపేట A M C chairman Uyyala Praveen, Naidupeta town president Rafi, Besta corporation chairman Bommana Sridhar, ఆరు మండలాల అధ్యక్షులు మరియు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
గతంలో కూడా
లబ్ధిదారులు టోటల్గా రెండు వందల ముప్పై మందికి ఇప్పటి వరకు వచ్చిన ఘనత ఆంధ్రప్రదేశ్లో మూడో స్థానంలో ఉంది. మన చూసుకుంటూ ఎక్కడైతే మనం మన ద్వారా ప్రభుత్వం ద్వారా
మరి అదేవిధంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అందరూ వాళ్ళ అమ్మ అకౌంట్లో వేస్తున్నారు. మరి అదేవిధంగా వికలాంగులకి పెన్షన్ మూడు వేల పెన్షన్ ఈరోజు ఆరు వేలు చేస్తున్నారు. మరి అదేవిధంగా
వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపు తర్వాత, కూటమి ప్రభుత్వంలో గెలుపు గెలుపు తర్వాత చంద్రబాబు
పేదలకు అందించిన ఎమ్మెల్యేలు చాలా
టోటల్గా రెండు వందల ముప్పై మందికి ఇప్పటి వరకు వచ్చిన ఘనత ఆంధ్రప్రదేశ్లో మూడో స్థానంలో ఉంది. మన చూసుకుంటూ ఎక్కడైతే మనం మన ద్వారా ప్రభుత్వం ద్వారా.
మరి అదేవిధంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అందరూ వాళ్ళ అమ్మ అకౌంట్లో వేస్తున్నారు. మరి అదేవిధంగా వికలాంగులకి పెన్షన్ మూడు వేల పెన్షన్ ఈరోజు ఆరు వేలు చేస్తున్నారు. మరి అదేవిధంగా
వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపు తర్వాత, కూటమి ప్రభుత్వంలో గెలుపు గెలుపు తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూర్చునేది సీఎం కుర్చీలో కాదు, ఒక అప్పుల ఊబిలో నిజంగా రాష్ట్రం ఉండింది. గత వైసీపీ పరిపాలన రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళు చేసిన అక్రమాలు, వాళ్ళు చేసిన అవినీతి అరాచకాల వల్ల మన రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉండింది.
ఆర్థిక సహాయం సీఎంఆర్ఎఫ్ ఫండ్ ద్వారా మీకు అందించడం చాలా ఎమ్మెల్యే గారికి చాలా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా ఇంత చక్కగా సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొని వచ్చి పేదలకి ఆర్థికంగా చితికిపోయిన, ఆరోగ్యపరంగా ఆర్థికంగా చితికిపోయిన పేదలకు అందించిన ఎమ్మెల్యేలు చాలా తక్కువ మంది ఉంటారు ఉన్నారు. అందులో మన ఎమ్మెల్యే గారు ఒక అడుగు ముందుకేసి మరి ఆమె డాక్టర్ చదివినాను, మరి ఆ ఆర్థికంగా ప్రజలు ఎలా ఇబ్బంది పడతారని ఆమెకు తెలుసు కాబట్టి.
నాలుగు నెలలు పూర్తయింది. ఈ సంవత్సరం నాలుగు నెలల్లో మనము సీఎంఆర్ఎఫ్ కింద రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల వరకు మనము చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు వరకే మనకు డెబ్బై తొమ్మిది లక్షల వరకు కూడా సీఎంఆర్ఎఫ్ అందిస్తున్నాం. ఇక్కడ చేసిన లబ్ధిదారులు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడో మనకు కష్టం వచ్చినప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఆరోగ్యశ్రీ అప్లై కానప్పుడు, ఇన్సూరెన్స్ కూడా అప్లై కానప్పుడు ఆరోగ్యం మీద దృష్టి పెట్టి మనం చేయించుకున్న ట్రీట్మెంట్కి ఈరోజు మీరందరూ కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు ఏ రోజు కూడా నేను మీరు ఏ పార్టీకి ఓటేస్తారని కూడా ఒక్కరిని కూడా నేను అడగలేదు. ఎందుకంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరు కూడా పార్టీని చూడొద్దు, పార్టీకి అతీతంగా పనిచేయమని మనందరికీ కూడా చెప్పడం జరిగింది. అదేలాగా నాయకులందరూ కూడా అదే ఫాలో అవుతూ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన నాయకులందరూ కూడా నా దగ్గరికి వాళ్ళ సెల్ఫ్ పని కోసం, వాళ్ళ స్వతహా పని కోసం ఎవరు కూడా నా దగ్గరికి వచ్చేవాళ్ళు కాదు. ఎవరికి రెండు కోట్లు లేకున్నా నియోజకవర్గం ఆరు మండలాలకి మనం పన్నెండు కోట్లు తెచ్చుకొని ఈ వర్క్లన్నీ కూడా సీసీ రోడ్లు అన్ని కూడా వేసుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఒకటిన్నర కోటి ప్రతి మండలానికి ఇచ్చి సీసీ రోడ్డు కూడా తొందరలోనే మొదలు పెడతాం. అలాగే ఉన్న మనకు రెండు మున్సిపాలిటీలో ఒక్కొక్క మున్సిపాలిటీకి మనకు రెండు రెండు కోట్లు ఇచ్చి నాలుగు కోట్లు రెండు మున్సిపాలిటీలో వర్క్ కూడా స్టార్ట్ చేశారు. త్వరలో త్వరలోనే అవి కూడా అయిపోతాయి. అలాగే డ్రైన్స్ కూడా రెండు టౌన్లో కూడా నాయుడుపేటలో పదహారు కోట్లు ఇచ్చారు.
లక్ష ఇరవై ఎనిమిది వేల నూట లక్ష ఎనభై
చెప్పి కోరుకుంటాను.